శ్రీవారి ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశాయని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా లడ్డూ కల్తీ జరిగిందని బలంగా ప్రచారం జరిపించారని విమర్శించారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో లడ్డూ వివాదంపై టీటీడీ మాజీ chairman Y C P M P Y V Subbareddy ప్రమాణం చేయడానికి సిద్ధమయ్యారని, మరోపక్క సుప్రీంకోర్టుకు వెళ్లారని చెప్పారు. మామూలుగా అయితే చంద్రబాబు చేసిన అపచార వ్యాఖ్యలు ప్రజల్లోకి వెళ్లవని అన్నారు. ఆ పాపం చంద్రబాబుదే అనే నిజం ప్రజలకు తెలియాలన్నారు. అయోధ్య రామాలయం వారు కూడా టీటీడీ విధానం నచ్చి ఇక్కడకు నుండి లడ్డూలు తీసుకోవడానికి ముందుకు వచ్చారని తెలిపారు. కల్తీ లేకుండా ప్రసాదాలు, భోజనాలు అందించిన చరిత్ర టీటీడీకి ఉందని, ఇప్పుడు ఆ నమ్మకాన్ని చంద్రబాబు పోగొట్టే ప్రయత్నం చేశాడని విమర్శించారు. షోకాజ్ నోటీసులో జంతువుల కొవ్వుకు సంబంధించిన అంశమే లేదని అన్నారు. జంతువుల కొవ్వు ఉన్నట్లు ఏ రిపోర్టులను చూపించడం లేదని అన్నారు. ముఖ్యమంత్రి జంతువుల కొవ్వు ఉందని ప్రస్తావించినా కూడా నోటీసులో ఎందుకు చేర్చలేదని సజ్జల ప్రశ్నించారు. చంద్రబాబు ఘోరమైన అబద్ధం ఆడారని విమర్శించారు. యానిమల్ ఫ్యాట్ అని చెప్పినా రిపోర్టులు ఎందుకు లేదని ప్రజలందరూ అడగాలన్నారు. బుడమేరు వరదలపై చర్చను డైవర్ట్ చేసి లడ్డు వివాదం వైపు మళ్లించారని సజ్జల మండిపడ్డారు. డిక్లరేషన్పై టీటీడీ వారు మాట్లాడాలి కానీ ప్రభుత్వం ఎందుకు మాట్లాడుతుందని ప్రశ్నించారు.
పది రోజులైనా ఇంకా పదేళ్ళైనా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కామెంట్ చేశారో, వ్యాఖ్య చేశారో, దుర్మార్గపు వ్యాఖ్య, అయితే ఘోరమైన అపచారం ఏదైతే చేశారో ఆ వ్యాఖ్య తాలూకు ఎఫెక్ట్ ప్రభావం అయితే అంత సులభంగా పోదు. దాన్ని మళ్ళీ భక్తుల్లో ఆ విశ్వాసం పాదుగొల్పాల్సింది. నిజంగా ఇంతవరకు ఏమీ జరగని దాన్ని జరిగినట్టుగా ఒక ఘోరమైన అబద్ధం ఆడేసి, పైగా రిపీటెడ్గా ఆయన మాట్లాడడం అనేది ఎంత దారుణమో అందరికీ తెలియాల్సింది. అలాగే ఆయన చేసిన వ్యాఖ్య, ఆ పాపం చేసింది చంద్రబాబు నాయుడు అనే విషయం కూడా ప్రపంచమంతా తెలియాల్సింది.